జగమే మాయా, బ్రతుకే మాయా. వేదాలలో సారమింతేనయా, జగమే మాయా, బ్రతుకే మాయా. వేదాలలో సారమింతేనయా, ఈ వింతేనయా. జగమే మాయా, బ్రతుకే మాయా. వేదాలలో సారమింతేనయా, ఈ వింతేనయా. కలిమిలేములు కష్ట సుఖాలు, కలిమిలేములు కష్ట సుఖాలు, కావడిలో కుండలనే భయమేలోయి, కావడిలో కుండలని భయమేలోయి. కావడి కొయ్యేనోయ్ కుండలు మన్నేనోయ్, కనుగొంటే సత్యమింతేనోయ్, ఈ వింతేనోయ్. కావడి కొయ్యేనోయ్ కుండలు మన్నేనోయ్, కనుగొంటే సత్యమింతేనోయ్, ఈ వింతేనోయ్. జగమే మాయా, బ్రతుకే మాయా. వేదాలలో సారమింతేనయా, ఈ వింతేనయా. ఆశామోహములు దరిరాని కోయి, ఆశామోహములు దరిరాని కోయి, అన్యులకే నీ సుఖము అంకితమోయి, అన్యులకే నీ సుఖము అంకితమోయి. బాధే సౌఖ్యమనే భావనే రానివోయ్, ఆ ఎరుకే నిశ్చలానందమోయి, బ్రహ్మానందమోయి. బాధే సౌఖ్యమనే భావనే రానివోయి, ఆ ఎరుకే నిశ్చలానందమోయి, బ్రహ్మానందమోయి. జగమే మాయా, బ్రతుకే మాయా. వేదాలలో సారమింతేనయా, ఈ వింతేనయా, జగమే మాయా బ్రతుకే మాయా.
హలో నమస్తే అండి అందరికీ. ఈ పాట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ, యూట్యూబ్ వారికి, అలాగే ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you thank you thank you thank you very much అండి.